Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
విజయసాయిరెడ్డికి మరో షాక్. ఈసారి ఎవరి పేర్లు చెబుతారు? ఏపీలో రాజకీయాలకు గుడ్ బై చెప్పేసిన మాజీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిని పాత కేసులు వెంటాడుతున్నాయి. గతంలో కాకినాడ పోర్టు వాటాల బదిలీకి యజమానుల్ని బెదిరించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డిని ఇప్పటికే ఓసారి విచారించిన సిఐడి అధికారులు మరోసారి విచారణకు రావాలని నోటీసులు పంపారు. దీంతో సాయిరెడ్డి మరోసారి విచారణకు హాజరయ్యేందుకు సిద్ధమవుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కాకినాడ పోర్టు యజమాని కేవీ రావును బెదిరించి తన బంధువులకు వాటిని రాయించుకున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డిని ఈ నెల 25న మరోసారి విచారణకు రావాలని సిఐడి నోటీసులు పంపింది. కాకినాడ పోర్టుతో పాటు సెజ్ వ్యవహారంలోనూ ఆయన్ను ప్రశ్నించాల్సి ఉందని సిఐడి తెలిపింది. ఈ వ్యవహారంలో విజయసాయిరెడ్డితో పాటు మొత్తం ఆరుగురిపై సిఐడి కేసు నమోదైంది. దీనిపై గతంలో విచారణకు హాజరైన విజయసాయిరెడ్డిని సిఐడి అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. అయితే విచారణ తరువాత అవసరమైతే మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని చెప్పి పంపారు. అలాగే ఈ విచారణలో విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టు వాటాల వ్యవహారంతో తనకు అస్సలు సంబంధం లేదని, దీనికి కర్త కర్మ క్రియ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డేనని సిఐడికి చెప్పారు. ఈ విషయం విచారణ తరువాత బయటకు వచ్చి మీడియాతో కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈసారి విచారణలో సాయిరెడ్డి ఎవరెవరి పేర్లు బయట పెట్టబోతున్నారనేది ఉత్కంఠ రేపుతోంది.